Where is Amrutha? అసలు ఇప్పుడు అమృత ఎక్కడ ఉన్నారు? మీడియా ముందుకు రావడం లేదేంటి అన్నదే తెలుగు రాష్ట్రాల్లో విపరీతంగా జరుగుతున్న చర్చ. మా నాన్నను ఉరితీయాలి, మా బాబాయిని కూడా ఇలాగే నడి రోడ్డు మీద చంపేయాలి, వాళ్ళకు అసలు బతికే హక్కే లేదు, నా భర్తను చంపేశారు, వాళ్లను ఇలాగే నడి రోడ్డు మీద శిక్ష విధించాలి అంటూ సరిగ్గా 6.5 ఏళ్ల క్రితం మీడియా ముందుకు వచ్చి ఆగ్రహం వ్యక్తం చేసిన ఆనాటి అమృత ఇప్పుడు అసలు కనిపించడం లేదేంటి? అసలు ఆమె ఎక్కడ ఉంది? ప్రణయ్ హత్య కేసులో తుది తీర్పు వచ్చినా, నిందితులకు శిక్షలను ఖరారు చేసినా కూడా ఆమె మీడియా ముందుకు వచ్చి తన అభిప్రాయాన్ని చెప్పడం లేదేంటి? ప్రణయ్ తల్లిదండ్రులు మాత్రమే మీడియా ముందుకు వచ్చి ఇకనైనా ఇలాంటి ఘటనలు జరగకుండా ఉండాలని ఆశిస్తున్నామని చెప్పారు. కానీ కట్టుకున్న భార్య అమృత నుంచి మాత్రం ఇంతవరకు ఒక్క కామెంట్ కూడా రాకపోవడం ఏంటి? అసలు ఆమె మౌనానికి అర్థమేంటి? ఆమె మౌనానికి కారణమేమిటి అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. అందరికీ తెలిసిన విషయమే, 2018 సంవత్సరం సెప్టెంబర్ నెల 14వ తారీఖున గర్భవతిగా ఉన్న భార్యను ఆసుపత్రికి తీసుకెళ్లి డాక్టర్ వద్ద చెకప్ చేయించుకుని తిరిగి వస్తుండగా ప్రణయ్పై దాడి జరిగింది. కత్తితో నరికి మరీ ప్రణయ్ను చంపేశారు. ఆసుపత్రికి తీసుకెళ్లి ట్రీట్మెంట్ను ఇప్పించే పరిస్థితి కూడా లేకుండానే ఘటనా స్థలంలోనే ప్రణయ్ తుది శ్వాస విడిచాడు. ఆ ఘటన జరిగిన సమయంలో ప్రణయ్ వయసు 24 ఏళ్లు మాత్రమే. భార్య అమృతకు సరిగ్గా 23 ఏళ్ల వయసు మాత్రమే. 2018 సంవత్సరం జనవరి 31వ తారీఖున వీరిద్దరి ప్రేమ పెళ్లి జరిగితే పట్టుమని 10 నెలలు కూడా వీరు కలిసి కాపురం చేయలేదు. అదే ఏడాది సెప్టెంబర్ నెలలోనే ప్రణయ్ను అమృత తండ్రి maruthi rao చంపించాడు. రాష్ట్రంలో ఇలాంటి పరువు హత్యలు ప్రతి నెల ఏదో ఒక మూల మారుమూల ప్రాంతంలో కనీసం ఒక్కటైనా జరుగుతూనే ఉన్నాయి. కానీ కొన్ని కేసుల విషయంలో విపరీతమైన హైప్ క్రియేట్ అవుతుంది. అందులో ఈ ప్రణయ్ హత్య కేసు కూడా ఒకటి. ఈ కేసు విషయంలో ఇంత చర్చ జరగడానికి ప్రధాన కారణాలు రెండే రెండు. maruthi rao కేంద్రంగా జరిగిన రాజకీయాలు ఓ కారణమైతే, ఆయన మనసులో కూతురిపై ఉన్న ప్రేమాభిమానాలు రెండో కారణం. ఎస్, maruthi rao చేసింది ముమ్మాటికి తప్పే. ఆయన ఇప్పుడు బతికి ఉండి ఉంటే తప్పకుండా ఉరిశిక్ష పడే ఉండేది. ఆయన చర్యలు సమాజానికి ఏమాత్రం మంచిది కాదు. కానీ ఓ సెక్షన్ జనం నుంచి మాత్రం మారుతీరావుకు సపోర్ట్ లభించింది. ఆయన కులం నుంచి ఆయనకు విపరీతమైన మద్దతు లభించింది. ఓ ఉద్యోగం లేదు, సద్యోగం లేదు, బీటెక్లో అన్నీ బ్యాక్లాగ్సే. పోకిరీలా తన ఇంటి చుట్టూ తిరుగుతూ కూతురిని వలలో వేసుకున్న ప్రణయ్ను maruthi rao ఎలా క్షమిస్తాడు? మీ అమ్మాయి అయితే ఇలాంటి కుర్రాడికిచ్చి పెళ్లి చేస్తారా? 23 ఏళ్ల వయసులోనే ఆ అబ్బాయి పెళ్లి చేసుకోవాల్సిన అవసరం ఏంటి? కనీసం ఉద్యోగం వచ్చేదాకా కూడా ఆగలేడా అంటూ maruthi rao సామాజిక వర్గం నుంచే కాదు, ఇలాంటి కులాంతర వివాహాలను వ్యతిరేకించే వర్గం నుంచి ఆయనకు విపరీతమైన సపోర్ట్ దక్కింది. నెట్టింట maruthi rao ఫ్యాన్స్ గ్రూపులు తయారయ్యాయి. ఆయన చేసింది ముమ్మాటికి కరెక్టే అంటూ తెగ ప్రచారం చేసుకున్నారు. వాస్తవానికి ఇలా ఏ వ్యక్తి అయినా కూతురు పెళ్లి చేసుకున్న వ్యక్తిని చంపిస్తే ఖచ్చితంగా నెగిటివ్ కామెంట్లే చేస్తుంటారు. ముమ్మాటికి ఆ తండ్రిదే తప్పంటూ తీర్పులు ఇచ్చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ మారుతీరావును ఓ సెక్షన్ జనాలు వెనకేసుకురావడానికి మరో కారణం కూతురిపై ఆ తండ్రి పెంచుకున్న ప్రేమ. ఎస్, అల్లుడి విషయంలో ఇంత దారుణమైన నిర్ణయం తీసుకోవడానికి కూడా కూతురుపై ఆ తండ్రికి ఉన్న ప్రేమే కారణమన్నది పచ్చి నిజం. నా కూతురిని అల్లారు ముద్దుగా పెంచుకున్నాను, మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తాను, నా కూతురికి ఏ ఇబ్బంది లేకుండా భవిష్యత్ అంతా హ్యాపీగా ఉండేలా చూసుకోవాలని ఆ maruthi rao కలలో కన్న మాట వాస్తవం. కానీ ప్రేమ అనే బంధంలోకి తన కూతురు వెళ్ళడం, ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించిన కూతురే తనను మోసం చేయడం, పెళ్లి తర్వాత కూడా తన దగ్గరే ఉంటుందనుకున్న కూతురు తనకు దూరంగా వెళ్ళిపోవటం, ఇవన్నీ కూడా ఆ మారుతిరావులో ఆగ్రహాన్ని పెంచాయి, పగను పెంచాయి. వీటన్నిటికీ కారణం ప్రణయ్ మాత్రమే అన్న టార్గెట్ అతనికి కనిపించింది. మారుతిరావులో కూతురి పట్ల ఉన్న ప్రేమ అనే యాంగిల్ వల్లనే ఈ రేంజ్లో ఈ కేసుకు ప్రాచుర్యం లభించింది. ఆయనకు ఉన్న అంగబలం అంటే కులబలంతో పాటుగా ఆర్థికంగా కూడా బలమైన వ్యక్తి కావటం వల్లనే ప్రణయ్ హత్య కేసు విషయంలో సమాజం రెండుగా విడిపోయింది. అంతేకాదు, ఇవన్నీ ఒక ఎత్తు అయితే బెయిల్పై బయటకు వచ్చిన తర్వాత maruthi rao ఆత్మహత్య చేసుకోవడం కూడా సమాజం ఈ కేసులో రెండుగా చీలిపోవడానికి కారణమైంది. ప్రణయ్ను చంపితే తన కూతురు తన వద్దకు వస్తుందని ఆశించాడేమో, కానీ అది జరగకపోయేసరికి కన్న కూతురే శాపనార్థాలు పెడుతుంటే ఆ తండ్రి తట్టుకోలేకపోయాడు కావచ్చు. అందుకే ప్రాణాలను తీసుకున్నాడు. ఒక్క ప్రేమ పెళ్లి వల్ల అమృత ప్రాణంగా ప్రేమించిన ప్రణయ్ దూరమయ్యాడు. అమృతను ప్రాణంగా కంటే మిన్నగా పెంచిన కన్న తండ్రి కూడా ఆత్మహత్య చేసుకున్నాడు. పెళ్లి చేసుకున్న 10 నెలల్లోనే భర్తను అమృత దూరం చేసుకుంది. ఆమె తల్లి కూడా భర్త అనే అండ లేకుండా పోయింది. ఇప్పుడు ఈ కేసు విషయంలో తుది తీర్పు వచ్చింది. ఈ కేసులో ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళందరికీ కూడా శిక్షలు ఖరారయ్యాయి. అయితే ఈ కేసు విషయంలో సోషల్ మీడియాలోనూ మీడియాలోనూ విపరీతమైన చర్చ జరుగుతుంటే అమృత మాత్రం ఒక్క కామెంట్ కూడా చేయలేదు. మా నాన్నను నడి రోడ్డుపై ఉరితీయాలి, ఇలాగే వాళ్లను నరికేయాలి అంటూ ఆనాడు ఆగ్రహావేశాలు వెలగెక్కిన అమృత ఈరోజు సైలెంట్ అయిపోవటం వెనుక, అసలు బయటకే రాకుండా ఇంట్లోనే నాలుగు గోడల మధ్య మౌనంగా ఉండిపోవటం వెనుక కొన్ని కారణాలు కనిపిస్తున్నాయి. అందులో మొట్టమొదటిది కాలం మాన్పిన గాయాలు. ఎస్, ఈ కేసు విషయంలో, ఈ ఘటన విషయంలో 6 ఏళ్ల క్రితం అమృతలో ఉన్న ఆగ్రహావేశాలు ఇప్పుడు లేవు. అందుకు ప్రధాన కారణం తల్లి పరిస్థితి. తన కన్న తండ్రి maruthi rao కూడా ఆత్మహత్య చేసుకోవడంతో తల్లి ఒంటరిగా మిగిలిపోవాల్సి వచ్చింది. ఎవరు అవునన్నా కాదన్నా ఆ తల్లికి ఇక మిగిలింది కన్న కూతురు మాత్రమే, మనవడు మాత్రమే. సో భర్త ఎలాగో దూరమైపోయాడు. కూతురునైనా బాగా చూసుకుందాం, నా దగ్గరకు తెచ్చుకుందామని ఆ తల్లి భావించింది. ఎవరి వైపు నుంచి మొదటగా ముందడుగు పడిందో ఏమో కానీ మొత్తానికి ఆ తల్లి కూతుళ్ళు కొన్నేళ్ల తర్వాత కలిసిపోయారు. ఇంత చిన్న వయసులోనే కూతురు పసుపు కుంకాలు పోవడం అన్నది ఏ తల్లికైనా జీర్ణించుకోలేని విషయం. కట్టుకున్న భర్తే ఆ పని చేయించాడన్న నిజం కూడా కాదనలేని సత్యం. అందుకే భర్త చేసిన పాపానికి ప్రాయశ్చిత్తంగా అమృత కొడుకుని తన మనవడిగా దగ్గరకు తీసుకుంది, మనవడిగా స్వీకరించింది, అక్కున చేర్చుకుంది. కూతురిని మనవడిని ప్రేమగా చూసుకుంటోంది. పండగలకు పబ్బాలకు నెలకోసారో తల్లి ఇంటికి అమృత వెళ్తోంది. కొద్ది రోజులు తల్లితో కలిసి ఉంటుంది. ఇక్కడ ప్రణయ్ తల్లిదండ్రులను కూడా మెచ్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. తప్పు చేసింది అమృతరావు అయితే ఆయన భార్యకు ఎందుకు శిక్ష పడాలి? ఆమె ఏ తప్పు చేయలేదు కదా, ఏ పాపము చేయలేదు కదా అన్న నిజాన్ని ప్రణయ్ తల్లిదండ్రులు గ్రహించారు. ఇలాంటి కష్టకాలంలో ఆమెకు అమృత కనుక తోడుగా ఉండటం అత్యవసరం అని గుర్తించారు. అందుకే కోడలు తన తల్లి వద్దకు వెళ్ళి వస్తానని చెప్పినా ఆ అత్తమామలు అడ్డు చెప్పలేదు. ఏమో ఎవరికి తెలుసు, ఆ అత్తమామలే కోడలిని పుట్టింటికి పంపించి ఉండవచ్చు కూడా. ఆయన చేసిన పాపానికి ఆ అమాయకురాలు శిక్ష అనుభవిస్తోందని, నువ్వు కూడా తోడుగా లేకుంటే ఆమె కూడా ప్రాణాలు తీసుకుంటుందేమోనని ఆలోచించి మరీ కోడలిని పుట్టింటికే వాళ్లే పంపించారు కావచ్చు. సో ఆ తల్లి కూతుళ్ళు ఇద్దరూ కలిసినా కోడలు పుట్టింటికి వెళ్తున్నా వద్దు అని చెప్పని ప్రణయ్ తల్లిదండ్రులను ఈ విషయంలో మెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. తన కొడుకును చంపిన అమృతరావే లేనప్పుడు ఇక ఈ పగలు ఎవరిపై అన్న ఆలోచనే ఆ తల్లి కూతురు ఇద్దరూ కలవడానికి కారణమై ఉండవచ్చు. ఇప్పుడు అమృత మీడియా ముందుకు రాకపోవడానికి కారణం తల్లితో ఏర్పడిన సత్సంబంధాలే. ఇప్పుడు మీడియా ముందుకు వస్తే అమృత ఏం చెప్పాలి? మళ్ళీ తన తండ్రిని దూషించాలి. ఆనాటి ఘటనను గుర్తు చేసుకుని మళ్ళీ మళ్ళీ బాధపడాలి. ఎంత చెడ్డ ఆ maruthi rao తన భర్త కాబట్టి కూతురు అలా తండ్రిని దూషిస్తుంటే భార్యగా ఆమె బాధపడకుండా ఉండదు కదా. సో మానిపోయిన గాయాలను తల్లికి మళ్ళీ రెచ్చగొట్టడం ఎందుకని, మళ్ళీ తన తల్లిని బాధించడం దేనికని బహుశా అమృత మీడియా ముందుకు రాకపోయి ఉండవచ్చు. అంతేకాదు, ఇప్పుడు కొడుకు 6 ఏళ్ల వయసు, కొడుకు పేరు నిహాన్. కొడుకుతో కలిసి హైదరాబాద్లోనే ఉంటున్న అమృత మిర్యాలగూడలో తనకంటూ సొంత ఇంటిని కట్టుకుంటుంది. ఈ విషయాన్ని తన యూట్యూబ్ ఛానల్లో ఆమె స్వయంగా వెల్లడించింది కూడా. భర్తను చంపిన కేసులో తుది తీర్పు రావడానికి కొద్ది గంటల ముందు అమృత చేసిన పనేంటో తెలుసా? సొంతూరుకి వెళ్ళడానికి ఆమె షాపింగ్ చేసిందట. సొంతూరులో కొత్తగా ఇంటిని కట్టుకుంటోందట. దాన్ని చూడడానికి అలాగే అమ్మను చూసి రావడానికి సొంతూరుకి వెళ్తున్నానంటూ తన యూట్యూబ్ ఛానల్లో మార్చి 9వ తారీఖు సాయంత్రం 6 గంటల టైంలో ఓ వీడియోను అప్లోడ్ చేసింది. ఆ వీడియోలో ఈ కేసు గురించి ఏమాత్రం స్పందించలేదు. ఈ కేసుకు సంబంధించి తుది తీర్పు ఈ రోజు వస్తుందన్న కామెంట్ కూడా ఆమె చేయలేదు. ఆమెకు అన్నీ తెలుసు, కానీ ఈ కేసు గురించి తను మాట్లాడకపోవడమే తనకు, తన తల్లికి, తన కొడుకు మంచిదని ఆమె భావించి ఉండవచ్చు. మానిపోయిన పాత గాయాలను తిరగడోడటం అవసరం లేదన్న భావనే ఆమె మౌనానికి ప్రధాన కారణం. అటు అత్తమామలతోనూ ఇటు కన్నతల్లితోనూ బంధాన్ని కొనసాగిస్తూ తన కొడుకును ఒంటరిగానే అమృత పెంచుకుంటోంది. ఇక చివరగా ఒక్క విషయం, అమృత మళ్ళీ రెండో పెళ్లి చేసుకుంటుందా? అందుకే ఆమె ఈ కేసు గురించి అసలు రియాక్ట్ అవ్వడం లేదా అన్న అనుమానాలను కొందరు వ్యక్తం చేస్తూ ఉన్నారు. నా అభిప్రాయం ఏమిటంటే అమృత మళ్ళీ పెళ్లి చేసుకోకపోవచ్చు, అసలు ఆ ఆలోచనే చేయకపోవచ్చు. నిజానికి ఆమెకు ప్రస్తుతం 28 ఏళ్ల వయసే, పెద్ద వయసేమీ అయిపోలేదు. 35 ఏళ్లు దాటిపోయిన వాళ్ళు కూడా, 40 ఏళ్ళు దాటిపోయిన వాళ్ళు కూడా రెండో పెళ్లి చేసుకుంటున్న ఘటనలు ఉన్నాయి. కానీ అమృత మాత్రం రెండో పెళ్లి ఆలోచన చేయదు. అందుకు కారణం కూడా ఈ సమాజమే. ఏ పండగకో పబ్బానికో ఆమె కాస్త మంచి బట్టలు వేసుకున్నా కూడా ఈ సమాజం అంగీకరించడం లేదు. పిచ్చి పిచ్చి కామెంట్లు పెడుతూనే ఉన్నారు. చివరకు ఆమె పోస్టుల కింద కామెంట్లను ఆఫ్ చేసుకోవాల్సిన పరిస్థితి కూడా ఇప్పటికీ వస్తుంది. నచ్చిన దుస్తులు ధరిస్తేనే ఓర్చుకోలేని సమాజం ఆమె మరో పెళ్లి చేసుకుంటే సహిస్తుందా? అంతెందుకు, ప్రణయ్ చనిపోయిన 2-3 ఏళ్ల తర్వాత కొన్ని ఫోటోల్లో ప్రణయ్ తమ్ముడితో ఆమె కాస్త చనువుగా ఉన్నట్టుగా కనిపించింది. ఆ ఫోటోలను పట్టుకుని మరిదికు వదినకు సంబంధం అంటగట్టిన నెటిజన్లు కోకొల్లలు. maruthi rao కూడా చనిపోయాడు కాబట్టి ఆస్తి అంతా ఆమెదే కాబట్టి ఆమె ఆస్తి బయటకు పోకుండా ఉండడం కోసం మరిదితో ఆమెకు పెళ్లి చేస్తారేమో అంటూ చివరకు ప్రణయ్ తల్లిదండ్రులపై కూడా విమర్శలు చేసిన జనాలు ఉన్నారు. చివరకు సోషల్ మీడియాలో వస్తున్న కామెంట్లను చూస్తే తట్టుకోలేక వరుసకు మరిదే అయినా కూడా అతనికి అమృత రాఖీని కట్టింది. ఓ మరిదికి ఓ వదిన రాఖీని కట్టడం బహుశా ఎక్కడా జరిగి ఉండదేమో.
అలాంటి సమాజం మనది. ఆమెను మళ్ళీ పెళ్లి చేసుకో అని సలహా ఇస్తున్న ఈ సమాజమే ఒకవేళ ఆమె ఆ ఆలోచన నిజంగా చేస్తే అడ్డదిడ్డమైన కామెంట్లు చేయడానికి రెడీగా ఉంటుంది. నానా బూతులు తిడుతూ దుర్భాషలాడతారు. ఈ విషయం ఆమెకు తెలుసు. రేణు దేశాయ్ గారు రెండో పెళ్లి ఆలోచన చేస్తే జరిగిందేంటి? నిన్ను పెళ్లి చేసుకున్న వాడిని నిలువునా చంపేస్తా అంటూ ఆమెనే బెదిరించారు కదా. ఆ దెబ్బకు ఆమె రెండో పెళ్లి ప్రయత్నాలు కూడా క్యాన్సిల్ అయిపోయాయి. సేమ్ సీన్ అమృత విషయంలోనూ జరుగుతుంది. సమాజానికి భయపడి రేణు దేశాయ్ గారు వెనక్కు తగ్గినట్టే అమృత కూడా రెండో పెళ్లి విషయంలో శాశ్వతంగా ఆ ఆలోచననే బంద్ చేసేశారు. ఏమో భవిష్యత్తులో ఆమె మనసు మారుతుందా లేదా అన్నదానికి కాలమే సమాధానం చెప్పాలి. ఇదండి అమృత మౌనం వెనుక కారణాల గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.